హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మన వీడియోలోనే టాపిక్ వచ్చేసి విద్యార్థులకు సంబంధించి దసరా సెలవులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి, అయితే ఈసారి దసరా సెలవులు ఎన్ని రోజులు ఇస్తున్నారు అనే పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దసరా సెలవులు ఎప్పటి నుంచో తెలుసుకుందాము. ఇక తెలుగు రాష్ట్రాల్లో సెప్టెంబర్లో దసరా సెలవులు ప్రారంభం కానున్నాయి. ఇక ఏపీ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు దసరా సెలవులైతే ఇచ్చారు. ఇక క్రిస్టియన్ మైనారిటీ విద్యా సంస్థలకు సెప్టెంబర్ ఇరవై ఏడు నుంచి అక్టోబర్ రెండు వరకు హాలిడేస్ అయితే ఉండనున్నాయి. అటు తెలంగాణలో కూడా సెప్టెంబర్ ఇరవై ఒకటి నుంచి అక్టోబర్ మూడు వరకు సెలవులైతే ఇచ్చారు. అలాగే తెలంగాణలో సెప్టెంబర్ ఐదున మిలాద్ ఉన్ నబీ సందర్భంగా పబ్లిక్ హాలిడే అయితే ఉంది. చూశారు కంటే మొత్తం మీదుగా తెలుగు రాష్ట్రాల్లోనైతే సెప్టెంబర్ నెలలోనైతే దసరా సెలవులు అయితే ప్రారంభం కానున్నాయి. ఇక ఏపీ అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండు వరకు అయితే విద్యార్థులకు దసరా సెలవులు అయితే ప్రారంభం కానున్నాయి. అయితే దాదాపుగా తొమ్మిది రోజుల పాటు అయితే ఈ సెలవులు అయితే రానున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.